ఎన్నికలలో కూడా అధ్యక్షులు మీరు పోటీ చేస్తున్నారు, అపోజిషన్ మీ మీద ఫైర్ అవుతున్నారు, కాబట్టి మీరు ఏమంటున్నారు సార్?
జయ మార్కండేయ. మన అఖిల పద్మశాలి సమాజం భివండిది పద్దెనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు లోపల ఎలక్షన్లు జరగబోతున్నాయి. అందులో ప్యానల్ సిస్టమ్గా జరుగుతుంది. మేము నలుగురం పోటీ చేస్తున్నాం. అధ్యక్షునిగా నేను, సెక్రటరీగా బావదూత బలరాం గారు, కార్యాధ్యక్షునిగా బాలే శ్రీనివాస్ గారు, కోశాధికారిగా అంబదాస్ సింగం గారు పోటీ చేస్తున్నారు. మా ప్యానలు పద్మావతి ప్యానలు. మేము ఏదైతే ఈ ప్యానలు తయారు చేసిన మా ముఖ్య ఉద్దేశాలు సమాజం లోపల ఏదైతే అభివృద్ధి గురించి, సమాజం లోపల మన కుల బాంధవుల గురించి ఏదైతే ఆర్థికంగా కానీ ఆరోగ్యంగా కానీ ఏదన్నా కానీ మాత్రం దాని గురించి మేము పాటుపడతామని మా ప్యానలు ఇది ఒకటి మేము ఖచ్చితంగా నిర్ణయం తీసుకున్నాం. ఇదివరదాకా ఏదైతే మనం ఇంతకుముందు మూడు సంవత్సరాల కాల పరిమితిలో ఏం పనులు జరిగినాయో అవన్నీ ప్రజలకు తెలిసిందే. ఆ ప్యానల్లో ఉన్న అధ్యక్ష ఆధ్వర్యం లోపల ఎటువంటి ఖర్చులు జరిగినాయో విచ్చలవిడిగా ఖర్చులు జరిగినాయి. ఆ ఖర్చుల గురించి నేను రెండుసార్లు లెటర్లు ఇవ్వడం జరిగింది. అది ఎటువంటిది పట్టించుకోకుండా మన సమాజం గేట్ లోపల తప్ప మన సమాజం బయట మన ప్రజలకు, మన కుల బాంధవులకు ఎలాంటి ఒక పైసా కూడా పని మనం సాయం చేసింది లేదు. ఈ మూడేళ్ల సంవత్సరాలల్లో లోపలనే భవనం లోపల మనం పాతదానికి పూతలు పెట్టినట్టు ఖర్చులు చేసినాం. కానీ మాత్రం మనం ఎలాంటి మన ప్రజలలోకి వెళ్ళి మన పిల్లలకు, గరీబ్ పిల్లలకు కానీ ఎవరైనా జరిగిపోతే కానీ గరీబ్ వాళ్ళు వాళ్ళ ఇళ్ళకు పోయి ఒక వంద కిలోల బియ్యం కానీ, వాళ్ళకు దహన సంస్కారాల గురించి డబ్బులు కానీ, గరీబ్ పిల్లలకు స్కూల్ గురించి కానీ, స్కాలర్షిప్ల గురించి కానీ ఎలాంటి ఆలోచన లేకుండా ఈ మూడు సంవత్సరాల కాల పరిమితిలో ఈ ఉన్న పోటీ చేసే అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో జరిగింది. కానీ సమాజ అభివృద్ధి మాత్రం ఒక్క పైసా కూడా జరగలేదని నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను ప్రజలకు.
సార్, మరి ఏం సందేశం ఏమనుకుంటారు చెప్ప ప్రజలకు?
మేము మా ప్యానలు మమ్మల్ని బహు మంచి మెజారిటీతోటి మీరు గెలిపిస్తే నాతోటి ఒక అడ్వకేటు మంచి జ్ఞానవంతుడు అవధూత బలరాం గారు ఉన్నారు. మంచి ఆలోచనతోటి ప్రజలకు వెళ్ళే ఎన్నో కార్యక్రమాల్లో ఉన్నటువంటి బాల శ్రీనివాస్ గారు కార్యాధ్యక్షులు ఉన్నారు. మంచి ఇదివరకు ఎందరితో పరిచయం ఉన్నటువంటి మన ఖజందారు దాస్ మన సింగం అంబదాస్ గారు ఉన్నారు. ఇంతకుముందు కూడా తెలిసి అతను ఎలక్షన్లో పోటీ చేసిండు, ఆయనకు చాలా అనుభవం ఉన్నది. అంటే మాదొక ప్యానలు ఇట్లా తయారు చేసిన అంటే కదా, మనం ఏవైతే సమాజంలో కొన్ని సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నటువంటి పనులు ఏదైతే మన మార్కండేయ మందిర్ ఉన్నది, దాని వెనుక మన ఒక ఎనిమిది రూములు ఉన్నాయి. ఆ రూములను మేము ప్రజలలోకి వెళ్ళి అవి ఎట్లనైనా అక్కడ ఉన్న మనుషులతోటి మేము మంచి పద్ధతితో కూకుండి విచారం చేసి వాళ్ళకు ఎలా అక్కడికి వెళ్ళి షిఫ్ట్ చేసే పద్ధతి లోపల మేము విచారం చేసి మన కోములపాడలో ఏదైతే స్థలం ఉన్నది ఆ స్థలం భవనం గురించి మేము తప్పనిసరి అది మేము భవనం నిర్మించి చూపిస్తామని మన ప్రజల అండదండలు ఉంటాయి. దాని గురించి కొన్ని ఏళ్ళ సంవత్సరాల నుంచి అది పెండింగ్లో ఉన్నది, అది దాన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో క్లియర్ చేస్తామని మేము ప్రజలకు, భివండి పద్మశాలి ప్రజలకు ఆశ్వాసాలు ఇస్తున్నా నేను.
సార్, ఓటు మీకు ఎందుకు వేయాలి సార్?
ఓటు మాకు వేయాలని ప్రజలకు అందరు గుర్తు. మేము ఖర్చులు చేసే ప్యానల్ కాదు, పొదుపు చేసే ప్యానల్. మరి ఎలా పొదుపు చేయాలన్నది ఇప్పుడు మనకు పార్కింగ్ ప్రాబ్లం ఉంది. ఆ పార్కింగ్ను ఎలా ఎట్లా సాల్వ్ చేయాలని అది దాన్ని మంచి ఆలోచన చేసి మనం ఇంత పెద్ద భవనం నిర్మించినాం. అందులో ఒకటి ఫస్ట్ ఫ్లోర్లో ఏసీ తయారు చేసినాం. ఫస్ట్ మా ఉద్దేశం పార్కింగు. పార్కింగ్ గురించే మేము ఆలోచన చేస్తాం. ఎందుకంటే మనం కార్యక్రమాలు చేసుకుంటే మనకు ఆ కార్యక్రమం చేసిన వాళ్ళకు చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. అది మాత్రం మేము ఎట్టి పరిస్థితులు మాత్రం అది చేసి చూపిస్తామని నేను ప్రజలకు చెప్తున్నా. వారు ఏదైతే మేము హామీలు ఇస్తున్నాం, మేము ఈ మేనిఫెస్టో తయారు చేసినాం, ఇందులో ఉన్న పనులు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ మన పద్మశాలి బాంధవుల కాళ్ళు ఏళ్ళు పట్టుకొని మంచి పనుల గురించి మేము ఎల్లవేళలా మా ప్యానల్ పాటుపడుతుందని నేను మీకు ఆ దైవ సాక్షిగా మన కులదైవం అనేటువంటి మార్కండేయుని సాక్షిగా చెప్తున్నా. మేము సమాజం అభివృద్ధి చేసేందుకు వచ్చినాం. సమాజంలో ఇష్టం వచ్చినట్టు డబ్బులు ఖర్చు పెట్టేందుకు రాలే. ఆ డబ్బులు మన ప్రజలకు ఉపయోగపడే అటువంటి పనులు చేస్తాం. మేము ఏదో దుబారా ఖర్చులు చేసి మా పెద్దరికాల గురించి మేము ప్రజలకు ఏమో చేసినామో చూపించుకునేందుకు మాత్రం చేసేది మా ప్యానల్ కాదు. ఆ మాకు ఒక పారి మేము మంచి మెజారిటీతో గెలిపిస్తే మన సమాజం ఎలా అభివృద్ధి జరుగుతుంది అని మీ ప్రజలకు తెలుస్తుంది. ప్రతి వాళ్ళకు ఒక ఛాన్స్ ఇవ్వాలి. ఇప్పుడు ఎదురుగా ప్యానల్ ఉన్న అధ్యక్షుగా పోటీ చేస్తున్నటువంటి మనిషి శంకర్ కమటం, గౌరవనీయులైన శంకర్ కమటం అధ్యక్ష లోపల ఆయన కమిటీ మెంబర్గా పనిచేసిండు. ఏముల నర్సయ్య గౌరవ అధ్యక్షులు ఏముల నర్సయ్య ఉన్నప్పుడు అందులో ఉపాధ్యక్షుగా ఆరు పనులు చేసిండు, ఆరు సంవత్సరాలు. ఇప్పుడు మూడు సంవత్సరాలు అధ్యక్షగా పనిచేసిండు. అతను మళ్ళీ పోటీ చేస్తుడు. ఎందుకు గురించి పోటీ చేయాలి? వేరే వాళ్లకు అవకాశం ఇవ్వాలి కదా. మన ఆయన చేసిన పని ఏంది సమాజంలో అభివృద్ధి గేటు తర్వాత అని చెప్పాలి ప్రజలకు. నా మూడు సంవత్సరాల మన పద్మశాలి బాంధవులకు నేను ఈ సహకారాలు అందించిన, ఈ పనులు చేసిన, గిల్లను ఆదుకున్నా అని అది ఎందుకు చెప్తలేడు? ఒక్కడే చెప్తుండు నేను అందరినీ జమ చేసిన. అరే అందరినీ జమ చేసినావు, అప్పుడు ఎందు గురించి జమ చేసినావు? మూడు సంవత్సరాల కాల పరిమితి ఏదైతే మనం బావి ఏక్ ఏప్రిల్ చార్ దో హజార్ బావిస్ల ఎలక్షన్లో మనం గెలిచినప్పుడు మనది మొదటి ఉద్దేశం ఉండే యాభై రెండు పండీలు అని. అప్పుడు లైఫ్ మెంబర్ల ఆలోచన లేకుండే, కానీ నువ్వు భవన్ పండీలు చేయక లైఫ్ మెంబర్లు చేసినావు. కానీ భవన్ పండీలు ఇప్పుడు నువ్వు పోంగ పోంగ మూడు సంవత్సరాల తర్వాత ఇష్టం ఉన్నటువంటి నువ్వు నీకు ఇష్టం వచ్చినట్టు ఇప్పుడు సమాజం లోపల అడకలు దుడకలు చేసి ఇప్పుడు నువ్వు మళ్ళీ అధ్యక్షగా పోటీ చేస్తున్నావు. అది ప్రజలు గమనిస్తుర్రు. నువ్వు ఎలాంటి నీ ఉద్దేశం ఉన్నది, నువ్వు ఎలాంటి నువ్వు పనులు చేసినావు, నువ్వు ఎవరెవరిని గౌరవించినావు, ఎవరెవరిని కించపరిచినావు కూడా అందరూ గమనించరు. అది ఇప్పుడు ప్రజలే బుద్ధి చెప్తారు, ఎవరు మంచి పరిపాలన చేస్తారు, ఎవరు సమాజం ఆదుకుంటారని మన ఓటర్ మహాశయులు, మన పద్మశాలి బాంధవులకు అందరికీ తెలిసింది. మా మెజారిటీతో మాత్రం మేము గెలుస్తామని ఖచ్చితంగా చెప్తున్నాను నేను. ప్రజలలో అవగాహన వచ్చింది, మార్పు రావాలని కోరుకుంటుర్రు. ఎక్కడికి వెళ్ళినా మీరు ఎటువంటి చింత చేయకుండా మిమ్మల్ని మంచి మెజారిటీతో గెలిపిస్తున్నామని మన అఖిల పద్మశాలి బాంధవులు మాకు హామీలు ఇస్తుర్రు. తప్పనిసరి మా ప్యానెల్ గెలుస్తుంది.